Hello నమస్తే, నేను journalist ynr. Andhra Pradesh ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారు అక్కడికి వెళ్ళారు. అక్కడ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్నారు. స్టాలిన్ గారు కూడా వచ్చారు, ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రంలో అప్పుడున్న ఎన్డీఏ కూటమికి కానీ యూపీఏ కూటమికి కానీ చెందని వారుగా ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కార్యక్రమానికి తెలంగాణ ముఖ్యమంత్రి వెళ్ళారు. వేరే తెలంగాణ ముఖ్యమంత్రి కూడా రెండు ఏ కూటముల్లో ఏ కూటముల్లో రెండు కూటములకు కూడా సంబంధం లేని వ్యక్తిగా, లేని రాజకీయ పార్టీగా ఉన్నారు కాబట్టి ఆయన వెళ్ళారు. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎల్లుండి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఎల్లుండి నాలుగోసారి ఆయన ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్లో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోదీతో పాటు ఇతర ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలకు సంబంధించిన నాయకులు కూడా హాజరు కాబోతున్నట్లుగా సమాచారం అందుతోంది. మరి తెలంగాణ ముఖ్యమంత్రికి ఇన్విటేషన్ ఉంటుందా? తెలంగాణ ముఖ్యమంత్రి ఈ ప్రమాణ స్వీకారానికి వెళ్తారా అనే చర్చ జరుగుతోంది. తెలంగాణ ముఖ్యమంత్రిగా revanth reddy గారు ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా కూడా tdp అధినేతగా ఉన్న చంద్రబాబు నాయుడు గారికి ఇన్విటేషన్ ఇవ్వలేదు. బట్ ఇవ్వలేదో లేకపోతే ఆయన రాలేదో తెలియదు, కానీ ఆ కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు కనపడలేదు. కేవలం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అగ్రనాయకురాలు సోనియా గాంధీ నేతృత్వంలో మొత్తం కార్యక్రమం నడిచింది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమైన నాయకులంతా ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యారు. ఆయన ఇక్కడ బాధ్యతలు తీసుకున్నారు. నైబర్ స్టేట్గా ఉన్న తెలుగు రాష్ట్రాల్లో రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రుల ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి ఓ కార్యక్రమానికి మరో ముఖ్యమంత్రిని ఆహ్వానించడం అనేది సాధారణంగా జరిగే పరిణామమే. అలా జరిగితే revanth reddy గారికి కూడా ఇన్విటేషన్ ఉండి ఉంటుంది. ఇన్విటేషన్ తీసుకుని ఆయన వెళ్ళడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది. కానీ కానీ ఆయన చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఎన్డీఏ కూటమికి సంబంధించిన ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉన్నారు. సో కేంద్రంలో ఎన్డీఏ కూటమికి ఆల్టర్నేట్గా ఉన్న ఇండియా కూటమికి కాంగ్రెస్ పార్టీ నేతృత్వం వహిస్తోంది. అటువంటి కాంగ్రెస్ పార్టీ నుంచి revanth reddy గారు ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నారు. కాబట్టి జనరల్గా చూస్తే పొలిటికల్ సినారియోలో revanth reddy గారు చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వెళ్ళకపోవచ్చు అనే సమాచారం అందుతోంది. ఎందుకంటే ఎన్డీఏకి సంబంధించిన ముఖ్య నేతలంతా అక్కడ ఉండబోతున్నారు. ఎన్డీఏ నుంచి అక్కడ ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. కాబట్టి ఇండియా కూటమికి సంబంధించిన revanth reddy గారు ఆ మీటింగ్కి అక్కడ ఆ కార్యక్రమానికి అటెండ్ కాకపోవచ్చు లాంటి చర్చ జరుగుతోంది. ఇంకో నలభై ఎనిమిది గంటల సమయం ఉంది. సో revanth reddy గారికి ఇన్విటేషన్ వస్తుందా, ఈయన ఎటువంటి డెసిషన్ తీసుకుంటారు, డెసిషన్ తీసుకుని అక్కడికి వెళ్ళే పరిస్థితి ఉంటుందా అనేది కూడా చూడాలి. సో రెండు రెండు తెలుగు రాష్ట్రాల మధ్య సహృద్భావ వాతావరణ వాతావరణం ఉండాలి, పార్టీలకు అతీతంగా. సో ఇద్దరు ముఖ్యమంత్రులుగానే రెండు పార్టీలుగా కాకుండా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులుగానే సహృద్భావ వాతావరణం ఉండాలి అనుకుంటే అప్పుడు revanth reddy గారు వెళ్ళినా ఎవరు తప్పుపట్టే పరిస్థితి ఉండదు. సో రాజకీయ కోణంలో జరుగుతుందా లేదా కార్డియల్ రిలేషన్ తెలుగు రాష్ట్రాల కోణంలో ఈ కార్యక్రమం జరుగుతుందా అనేది చూద్దాం.